కొణిదెల నాగబాబుకి మంత్రి పదవి అనేది కూటమి ప్రభుత్వం అయితే కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో నాగబాబుకి అసలు ఏ శాఖ ఇస్తారు అనేటట్టు కొంత చర్చనీయాంశంగా మారింది. అయితే అందులో కీలకంగా చూసుకుంటే ఎక్కువ శాతంగా దాదాపుగా నైంటీ పర్సెంట్ సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే చాలా పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతున్నాయి. ఆల్రెడీ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ గారు అయితే ఆయన పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాని మీద కొంతవరకు కూడా వర్క్ చేసినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో నాగబాబుకి సినిమాటోగ్రఫీ శాఖ అనేది కేటాయిస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఎందుకు అని మనం మాట్లాడుకుంటే nagababu సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తి. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే nagababu సినీ ఇండస్ట్రీలో ఉన్న లోటుపాట్లన్నీ కూడా తెలుసు. పై గతంలో ఆయన ఫిలిం ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కి ఆయన ప్రెసిడెంట్ గా ఉండడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆ సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద హీరోలే కానీ, డైరెక్టర్లే కానీ, ప్రొడ్యూసర్లే కానీ ఇలా ప్రతి ఒక్కరితో కూడా నాగబాబుకి సత్సంబంధాలు ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే సినిమాటోగ్రఫీ శాఖ అయితే ఖచ్చితంగా నాగబాబుకి చాలా బాగుంటుంది అనేటట్టు కొన్ని చర్చలు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఈ శాఖ అనేది కందుల దుర్గేష్ గారి చేతిలో ఉంది కాబట్టి ఆయన నుంచి తప్పించి ఆ శాఖ అనేది నాగబాబుకి కట్టబెడుతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అండ్ సెకండ్ వెర్షన్ లో కూడా కీలకంగా చూసుకుంటే ఆ నాగబాబుకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏదైతే ఒక నాలుగు మూడు పోర్ట్ఫోలియోలు ఉన్నాయో, అంటే నాలుగు మూడు శాఖలు ఏవైతే ముఖ్యమంత్రి స్థానం కాకుండా లా అండ్ ఆర్డర్ కానీ ఇలా కీలకంగా ఒక మూడు నాలుగు పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఒకటి రెండు ఇచ్చే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ మెయిన్ గా కీలకంగా చూసుకుంటే ఇంకొక విషయం ఏంటంటే మంత్రి అచ్చెన్నాయుడు దగ్గర దాదాపుగా ఆరు శాఖలు అనేవి ఉండడం జరుగుతుంది. ఒకటి రెండు శాఖలు తీసుకొని ప్రత్యేకించి నాగబాబుకి ఇచ్చే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఏదేమైనా కానీ నాగబాబుకి అయితే మాత్రం రెండు మూడు శాఖలు కేటాయించే అవకాశం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న శాఖలు ఇస్తారా, లేదంటే అచ్చెన్నాయుడు దగ్గర ఉన్న శాఖలు ఇస్తారా, లేదంటే సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారా అన్నది అయితే ఇంకా పూర్తి విషయం అయితే మనకి క్లారిటీ అనేది రాలేదు. కానీ కానీ ప్రస్తుతానికి చూసుకుంటే పెద్ద ఎత్తున మాత్రం సినిమాటోగ్రఫీ మంత్రిగా మాత్రం nagababu నియమిస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఏ శాఖ ఇస్తారు? చాలా మంది దగ్గర దాదాపుగా హోంమంత్రి అనిత గారి దగ్గర కూడా మూడు నాలుగు శాఖలు అయితే ఉన్నాయి. కానీ ఇటు పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఐదు శాఖల వరకు ఉన్నాయి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ శాఖలు అనేవి ఇవ్వడం కుదరదు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఆ ఐదు శాఖలు ఏరుకోరి మరి కూడా తీసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని మినహాయించి ఎవరి దగ్గర అయితే ఎక్కువ శాఖలు ఉన్నాయో ఆ శాఖల్లో ఒకటి రెండు శాఖలు అనేవి ఖచ్చితంగా కేటాయించే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి nagababu గారికి ఏ శాఖ ఇస్తే బాగుంటుంది అనేది మెయిన్ గా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కీలకంగా చర్చించడం జరుగుతుంది. అయితే మంత్రిగా ప్రమాణ స్వీకారం ఎప్పుడు చేయబోతున్నారు అనే విషయం అయితే ఇంకా తెలీదు. అయితే ప్రస్తుతానికి చూసుకుంటే నాగబాబుకి ఇటు ఎమ్మెల్సీ కాదు, ఇటు ఎమ్మెల్యే కాదు, కానీ మంత్రి పదవిలోకి ఎలా తీసుకుంటారు అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు చేస్తున్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రాబోయే ఆరు నెలల్లో ఏదైతే ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయో ఆ ఖాళీల్లో భాగంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్సీ స్థానం నుంచే nagababu నియమించి ఆ శాసన మండలికి పంపడం జరుగుతుంది. అదే నేపథ్యంలో అక్కడున్న బలం ఏదైతే ఉందో ఆ బలాన్ని ఉపయోగించుకొని మంత్రివర్గంలో తీసుకునేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ముందు మంత్రి పదవిలోకి తీసుకున్న తర్వాత ఎమ్మెల్సీ ఇస్తారా, లేదంటే ఎమ్మెల్సీ చేసిన తర్వాత మంత్రి పదవి ఇస్తారా అన్నది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ప్రస్తుతానికి అయితే నెలాఖరులోపే ఖచ్చితంగా nagababu ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ముందు మంత్రి పదవి అనేది ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీల్లో పెట్టి తర్వాత బలం నిరూపించుకునే ఆరు నెలల్లో గవర్నర్ దగ్గర బలం నిరూపించుకునే అవకాశం అయితే ఉంటుందనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి ఏదేమైనా కానీ నాగబాబుకి ఏ పదవి కేటాయిస్తారు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలియవలసింది. ఏదేమైనా కానీ ప్రస్తుతానికి చూసుకుంటే ఖచ్చితంగా సినిమాటోగ్రఫీ మంత్రి కింద నాగబాబుకి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం దక్కి ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి తర్వాత కార్యాచరణ ఏంటి, తర్వాత పూర్తి వివరాలు అనేవి మనకైతే ఇంకా తెలియవలసి ఉంది, ఎదురు చూడాలి.